ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మనందరి సుపరిచితుడు, వీడు ఒక రకంగా ఆన్లైన్ బెగ్గర్ అనొచ్చు. అలాగే నగల షాపు ఓనర్ని మోసం చేసి లక్షలు కాజేసిన దరిద్రుడు. అలాంటి వెధవైనటువంటి లలిత్ కుమార్ అన్న సన్నాసి ఒక వీడియో తన ఛానల్లో అప్లోడ్ చేశాడు. అది చూసినప్పుడు నాకైతే పిచ్చ కోపం వచ్చింది. ఇంతకు విషయం ఏంటంటే, క్రీస్తు వారి 18 years కోసం మాట్లాడుతూ క్రీస్తు వారు దేవాలయంలో 12వ ఏట కనిపిస్తారు, మరలా సడన్గా 30వ ఏట కనిపిస్తారు, మధ్యలో ఉన్న ఈ 18 సంవత్సరాలు మిస్ అయ్యాడు. ఎందుకు ఆ 18 సంవత్సరాలు బైబిల్లో రాయలేదు? అది కీలకమైన యవ్వనం కదా, అది రాయలేదంటే ఆ 18 సంవత్సరాల వయసులో ఏమైనా తప్పు చేశాడా? అందుకు బైబిల్లో ఆ 18 సంవత్సరాలు మిస్ చేసిందా అన్న కారు కూతలు కూసిన ఆ వీడియో ఒక్కసారి చూడండి. వాడి తాట వలిచే కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
యేసు జీవితంలో 12వ ఏట నుంచి 30వ ఏట వరకు ఏం జరిగిందో, ఏం చేశాడు, ఎక్కడ తిన్నాడు, ఎవరితో తిరిగాడు, ఎక్కడ తిరిగాడు, బైబిల్లో ఏమీ లేదు. అంటే మరి 18 సంవత్సరాల జీవితాన్ని ఎందుకు దాచేసింది బైబిల్? అసలు 18 సంవత్సరాలు యవ్వనం అదే 12 years నుంచి ఉంది, 13th నుంచి 18th దాకా, సారీ 30th age 29th దాకా కనపట్ల. అందులో కీలకమైన టీనేజ్ యవ్వనం అంతా కూడా దాచేశారు. మెయిన్ తప్పులు చేసే ఏజ్ అదే కదా. ఏమో ఆ ఏజ్ లో అమ్మాయిలతో తిరిగాడు, గాంజానే కొట్టాడు, ఇంకేదన్నా చేశాడు, మర్డర్లు చేశాడు, పెళ్లి మానభంగాలు.
యారా లలిత్గా, నీకేం తెలుసురా బైబిల్? ఇంకా నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమేనా? కాస్తంత పరిశీలించరా, సరిగ్గా చదివి సావరా. చదవరలే, ఎందుకంటే మీ భూత గ్రంథాలే మీరు సరిగ్గా చదవనప్పుడు ఇంకా బైబిల్ ఏం చదువుతారులే. ఇకపోతే బైబిల్లో నీకు ఆ 18 సంవత్సరాల కోసం కావాలి అంతేగా. చూద్దాం, బైబిల్ నుండి ఆ 18 సంవత్సరాల మిస్టరీని ఛేదిద్దాం. దానికంటే ముందు నీకు మాట చెప్పాలరా. నీకే కాదు, నీలాంటి ప్రతి సన్నాసికి ఈ మాట చెప్తున్నా, విని సావండి. ముందుగా క్రీస్తు వారు మీలాగా చేతకానివాడు, పిరికివాడు, వ్యభిచారి, మోసకారి కాదు. ఆయన జీవితం ఒక ట్రాన్స్పరెంట్. ఆయన భూమిపై బ్రతికి ఉన్న కాలమంతా అణువణువు బైబిల్లో వ్రాయబడింది. అందులో ఒకవేళ ఆయనే గనక పాపం చేస్తే ఆ దేవాతి దేవుడైన యెహోవా దేవుడు ఆయన్ని కూడా విడిచిపెట్టడు. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాదు. మరి అలాంటిది ఆ 18 సంవత్సరాలు నువ్వన్నట్టు అమ్మాయిలతో తిరిగినా, మందు తాగినా, అసహ్యమైన కార్యాలు చేసినా వ్రాయించడం మాట పక్కన పెట్టు, ముందు ఆయన్ని శిక్షించకుండా వదిలిపెడతాడా? మోషేనే వదలలేదు, దావీదు గారినే విడిచిపెట్టలేదు, అలాంటిది క్రీస్తు వారిని వదులుతాడా? కానీ క్రీస్తు వారి 30వ ఏట ఆయన గురించి ఆ దేవాతి దేవుడైన యెహోవా దేవుడు ఏమన్నాడో చూడు.
మత్తయి సువార్త 3వ అధ్యాయము 16, 17 వచనాలను పరిశీలిస్తే, యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడును, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకు వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ఇందులో ఒక 2 పాయింట్స్ మనం గమనించాలి. ముందుగా ఎవరైనా గనుక పాపం చేస్తే వారిలో పరిశుద్ధాత్ముడు ఉండడు. ఎలాగంటే దావీదు గారు పాపం చేసినప్పుడు తనకు బుద్ధి వచ్చి పశ్చాత్తాపంతో దేవునికి ప్రార్థన చేస్తూ అంటున్న మాట చూడు. కీర్తన గ్రంథం 51వ అధ్యాయం 11వ వచనంలో, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. అంటే పాపం చేస్తే పరిశుద్ధాత్మను దేవుడు మనలో ఉండనివ్వడు. అలాంటిది దేవుడే క్రీస్తు వారి పైకి పరిశుద్ధాత్మను పంపిస్తున్నాడంటే క్రీస్తు వారు పరమ పవిత్రుడు అని అర్థంరా దిక్కుమాలిన వెధవ. ఇక రెండవది, ఇతడు నా ప్రియకుమారుడు అంటున్నారు దేవాతి దేవుడు క్రీస్తు వారి కోసం. క్రీస్తు వారిలో గనుక పరిశుద్ధత లేకపోతే దేవుడు ఆ మాట అంటారా? క్రీస్తు వారు యవ్వనాన్ని కాపాడుకున్న తర్వాత ఆ యవ్వనాన్ని పరీక్షించిన దేవుడు తర్వాత పలుకుతున్న మాటరది సన్నాసి. ఇకపోతే క్రీస్తువారు ఆ 18 సంవత్సరాలు ఎక్కడికి పారిపోలేదు, ఆ యూదుల మధ్య సంచరించాడు అనడానికి ఒక వచనం చూపిస్తా, చూసి సావు. మార్కు సువార్త 6వ అధ్యాయము 2, 3 వచనాలను పరిశీలిస్తే, విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించెను. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను? ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానమెట్టిది? ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చెయ్యబడుచున్నవి ఇదేమి? ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అను వారి సహోదరుడగు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. ఇందులో ఒక పాయింట్ గమనించాలరా లలిత్గా. ఇతడు వడ్లవాడు కాడా అని అన్నారు అక్కడున్న ప్రజలు. అంటే క్రీస్తు వారు 30వ ఏటవ సేవనారంభించాక ఇంకెక్కడా వడ్రంగి పని చేసినట్టు మనకు కనబడదు. మరెప్పుడు చేశాడు వడ్రంగి పని అంటే, నువ్వేదైతే 18 సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్నావో ఆ 18 సంవత్సరాలు చేసిన పని వడ్రంగి పని. ఆ పని చేస్తూ తన తండ్రి అయిన యోసేపు గారికి సహకారిగా ఉంటూ కుటుంబాన్ని పోషించిన ఉత్తముడు క్రీస్తువారు. అంతే తప్ప నీ కృష్ణుడిలా యవ్వనంలో చిల్లర పనులు చెయ్యలేదు. అలాగే అమ్మాయిల కోకలెత్తుకెళ్ళలేదు, వారిని గోకలేదు. అంతకన్నా నీచం వ్యభిచారం కూడా చేయలేదు. అవన్నీ నీ కృష్ణుల్లో పుష్కలంగా ఉన్నాయి. అసలు కృష్ణుడు యవ్వనంలో చేసిన ఏ పోరంబోకు పని కూడా రవ్వంతైనా కూడా క్రీస్తు వారిలో కనబడదు.
దమ్ముంటే రా, నీ గ్రంథాలని నా బైబిల్ని పక్క పక్కన పెట్టి ఎవరి దేవుడి జీవితం బాగుందో తేల్చేద్దాం. It's my open challenge రా. ఇక చివరిగా 30వ ఏట మాత్రమే ఎందుకు సువార్త ప్రకటించారు, తోర అనగా ధర్మశాస్త్రం పట్టుకున్నారు అంటే క్రీస్తు వారు ఎవరంటే ప్రధాన యాజకుడు. ఆ వచనం కూడా చూడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో ఆకాశమండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు అని బైబిల్ చెప్తుంది. అంటే క్రీస్తు వారు ప్రధాన యాజకుడు అని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు యాజకులకు ఒక నియమం ఉంది. అదేంటంటే 30వ సంవత్సరం వచ్చే వరకు తోర అనగా ధర్మశాస్త్రం యూదులు పట్టుకోకూడదు, బోధించకూడదు. ఆ లేఖనం కూడా చూడు. సంఖ్యాకాండం 4వ అధ్యాయం 3వ వచనంలో 30 ఏండ్లు మొదలుకొని 50 ఏండ్ల వరకు ప్రాయము కలిగిన ప్రత్యక్షపు గుడారములు పనిచేయుటకు సేనాగా చేరగల వారందరికీ సంఖ్యను వ్రాయుము. అంటే 30 ఏళ్ల వరకు తోరా బోధించకూడదు. కాబట్టి 30వ ఏట పరిచర్య ప్రారంభించాడు క్రీస్తువారు. ఇకపోతే మరి 30వ ఏట సడన్గా ప్రత్యక్షం కావడానికి కారణం ఏంటి? అంత సడన్గా ప్రజల్లోకి రావడానికి కారణం ఏంటి అంటే మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనంలో, ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను, మీరు వెదుకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును, ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అదిరా సన్నాసి. ఇంత క్లియర్గా బైబిల్లో క్రీస్తు వారు ఆ 18 సంవత్సరాలు యూదుల మధ్య ఉన్నాడని, అక్కడ ఆయన్ని ప్రత్యక్షంగా చూసిన యూదులే ఆయన గురించి సాక్ష్యమిస్తూ ఆయన 18 సంవత్సరాలు వడ్రంగి పని చేశాడని చెప్తుంటే కాదనడానికి నువ్వెవడ్రా అడుక్కు తినే వెధవ. ముందు బైబిల్ సరిగ్గా చదివి అప్పుడు క్వశ్చన్ వేయరా దిక్కుమాలిన సన్నాసి. బైబిల్ బంగారం రా, నువ్వు కాదు కదా నీ తాతలు దిగొచ్చిన బైబిల్లో ఇంచు ఇంచు తప్పు పట్టలేర్రా ఆన్లైన్ బెగ్గరగా.